బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను విమర్శించే నేపథ్యంలో మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు తీవ్ర కలకలం రేపాయి. నాగార్జున ఫ్యామిలీతో పాటు సమంత విడాకులపై సురేఖ చేసిన కామెంట్స్ ఇటు రాజకీయ వర్గాల్లోనూ, సినీ పరిశ్రమలోనూ చర్చనీయాంశంగా మారాయి. ఇప్పటికే tollywood ఇండస్ట్రీ మూకుమ్మడిగా సురేఖ వ్యాఖ్యలను ఖండించింది. నాగార్జున, సమంత, ప్రకాష్ రాజ్, చిరంజీవి, అమల, ఎన్టీఆర్, నాని, అల్లు అర్జున్, మంచు విష్ణు, చిరంజీవి, నాగచైతన్య, ఖుష్బూ, ఆర్జీవీ, రామ్ చరణ్, మహేష్ బాబు, రవితేజ తదితర ప్రముఖులు సామాజిక మాధ్యమాల వేదికగా సురేఖ వ్యాఖ్యలను ఖండించారు. ఇక నాగార్జున కుమారుడు హీరో హీరో అఖిల్ అక్కినేని స్పందించారు. అమల చేసిన ట్వీట్కు స్పందిస్తూ, అమ్మ, మీ ప్రతి మాటకు నేను మద్దతిస్తున్నాను. ఇలాంటి అర్థం లేని విషయంపై మీరు స్పందించాల్సి రావటం పట్ల విచారం వ్యక్తం చేస్తున్నాను. కానీ కొన్నిసార్లు ఇలాంటి సామాజిక విద్రోహుల వ్యాఖ్యలపై స్పందించడం తప్ప మనకు వేరే మార్గం లేదని పేర్కొన్నారు అఖిల్. తాజాగా మరోసారి కొండా సురేఖ వ్యాఖ్యలపై స్పందించారు అఖిల్ అక్కినేని. కొండా సురేఖ చేసిన నిరాధారమైన ప్రకటనలు అసభ్యకరంగా, జుగుప్సాకరంగా ఉన్నాయి జుగుప్సాకరంగా ఉన్నాయి. ప్రజా సేవకురాలిగా ప్రజలకు రక్షణ కల్పించాల్సిన ఆమె తన నైతిక, సామాజిక సంక్షేమాన్ని మర్చిపోయారు. ఆమె ప్రవర్తించిన తీరు సిగ్గుచేటు, క్షమించరానిది. గౌరవనీయమైన పౌరులు, నిజాయితీ గల కుటుంబ సభ్యులు గాయపడ్డారు, అగౌరవంగా మిగిలిపోయారు. రాజకీయ యుద్ధంలో గెలవటానికి ఆమె తనకంటే చాలా ఉన్నతమైన విలువలు, సామాజిక అవగాహన ఉన్న అమాయక వ్యక్తులపై దాడి చేసి బలిపశువులుగా చేసింది. కుటుంబ సభ్యుడిగా, సినీ వర్గాల్లో సభ్యుడిగా నేను ఈ విషయంలో మౌనంగా ఉండను. ఇలాంటి వ్యక్తికి మన సమాజంలో ఆమెలాంటి వాళ్లకు మన్నన లేదు. ఇది క్షమించబడదు, సహించబడదు అని ఘాటుగా రియాక్ట్ అయ్యారు అఖిల్. ఇదే విషయంపై రాజమౌళి స్పందించారు. గౌరవాన్ని కాపాడుకోండి, నిరాధార ఆరోపణలు సహించరాదు. ముఖ్యంగా ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు ఇలాంటి వ్యాఖ్యలు చేయటం సరికాదు. ఇలాంటి వ్యాఖ్యలను చిత్ర పరిశ్రమ సహించదు అంటూ సోషల్ మీడియాలో ఓ సుదీర్ఘమైన పోస్ట్ పెట్టారు జక్కన్న. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను విమర్శించే నేపథ్యంలో మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు తీవ్ర కలకలం రేపాయి. నాగార్జున ఫ్యామిలీతో పాటు సమంత విడాకులపై సురేఖ చేసిన కామెంట్స్ ఇటు రాజకీయ వర్గాల్లోనూ, సినీ పరిశ్రమలోనూ చర్చనీయాంశంగా మారాయి. ఇప్పటికే tollywood ఇండస్ట్రీ మూకుమ్మడిగా సురేఖ వ్యాఖ్యలను ఖండించింది. నాగార్జున, సమంత, ప్రకాష్ రాజ్, చిరంజీవి, అమల, ఎన్టీఆర్, నాని, అల్లు అర్జున్, మంచు విష్ణు, చిరంజీవి, నాగచైతన్య, ఖుష్బూ, ఆర్జీవీ, రామ్ చరణ్, మహేష్ బాబు, రవితేజ తదితర ప్రముఖులు సామాజిక మాధ్యమాల వేదికగా సురేఖ వ్యాఖ్యలను ఖండించారు. ఇక నాగార్జున కుమారుడు హీరో హీరో అఖిల్ అక్కినేని స్పందించారు. అమల చేసిన ట్వీట్కు స్పందిస్తూ, అమ్మ, మీ ప్రతి మాటకు నేను మద్దతిస్తున్నాను. ఇలాంటి అర్థం లేని విషయంపై మీరు స్పందించాల్సి రావటం పట్ల విచారం వ్యక్తం చేస్తున్నాను. కానీ కొన్నిసార్లు ఇలాంటి సామాజిక విద్రోహుల వ్యాఖ్యలపై స్పందించడం తప్ప మనకు వేరే మార్గం లేదని పేర్కొన్నారు అఖిల్. తాజాగా మరోసారి కొండా సురేఖ వ్యాఖ్యలపై స్పందించారు అఖిల్ అక్కినేని. కొండా సురేఖ చేసిన నిరాధారమైన ప్రకటనలు అసభ్యకరంగా, జుగుప్సాకరంగా ఉన్నాయి జుగుప్సాకరంగా ఉన్నాయి. ప్రజా సేవకురాలిగా ప్రజలకు రక్షణ కల్పించాల్సిన ఆమె తన నైతిక, సామాజిక సంక్షేమాన్ని మర్చిపోయారు. ఆమె ప్రవర్తించిన తీరు సిగ్గుచేటు, క్షమించరానిది. గౌరవనీయమైన పౌరులు, నిజాయితీ గల కుటుంబ సభ్యులు గాయపడ్డారు, అగౌరవంగా మిగిలిపోయారు. రాజకీయ యుద్ధంలో గెలవటానికి ఆమె తనకంటే చాలా ఉన్నతమైన విలువలు, సామాజిక అవగాహన ఉన్న అమాయక వ్యక్తులపై దాడి చేసి బలిపశువులుగా చేసింది. కుటుంబ సభ్యుడిగా, సినీ వర్గాల్లో సభ్యుడిగా నేను ఈ విషయంలో మౌనంగా ఉండను. ఇలాంటి వ్యక్తికి మన సమాజంలో ఆమెలాంటి వాళ్లకు మన్నన లేదు. ఇది క్షమించబడదు, సహించబడదు అని ఘాటుగా రియాక్ట్ అయ్యారు అఖిల్. ఇదే విషయంపై రాజమౌళి స్పందించారు. గౌరవాన్ని కాపాడుకోండి, నిరాధారణ ఆరోపణలు సహించరాదు. ముఖ్యంగా ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు ఇలాంటి వ్యాఖ్యలు చేయటం సరికాదు. ఇలాంటి వ్యాఖ్యలను చిత్ర పరిశ్రమ సహించదు అంటూ సోషల్ మీడియాలో ఓ సుదీర్ఘమైన పోస్ట్ పెట్టారు జక్కన్న. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను విమర్శించే నేపథ్యంలో మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు తీవ్ర కలకలం రేపాయి. నాగార్జున ఫ్యామిలీతో పాటు సమంత విడాకులపై సురేఖ చేసిన కామెంట్స్ ఇటు రాజకీయ వర్గాల్లోనూ, సినీ పరిశ్రమలోనూ చర్చనీయాంశంగా మారాయి. ఇప్పటికే tollywood ఇండస్ట్రీ మూకుమ్మడిగా సురేఖ వ్యాఖ్యలను ఖండించింది. నాగార్జున, సమంత, ప్రకాష్ రాజ్, చిరంజీవి, అమల, ఎన్టీఆర్, నాని, అల్లు అర్జున్, మంచు విష్ణు, చిరంజీవి, నాగచైతన్య, ఖుష్బూ, ఆర్జీవి, రామ్ చరణ్, మహేష్ బాబు, రవితేజ తదితర ప్రముఖులు సామాజిక మాధ్యమాల వేదికగా సురేఖ వ్యాఖ్యలను ఖండించారు. ఇక నాగార్జున కుమారుడు హీరో హీరో అఖిల్ అక్కినేని స్పందించారు. అమల చేసిన ట్వీట్కు స్పందిస్తూ, అమ్మ, మీ ప్రతి మాటకు నేను మద్దతిస్తున్నాను. ఇలాంటి అర్థం లేని విషయంపై మీరు స్పందించాల్సి రావటం పట్ల విచారం వ్యక్తం చేస్తున్నాను. కానీ కొన్నిసార్లు ఇలాంటి సామాజిక విద్రోహుల వ్యాఖ్యలపై స్పందించడం తప్ప మనకు వేరే మార్గం లేదని పేర్కొన్నారు అఖిల్. తాజాగా మరోసారి కొండా సురేఖ వ్యాఖ్యలపై స్పందించారు అఖిల్ అక్కినేని. కొండా సురేఖ చేసిన నిరాధారమైన ప్రకటనలు అసభ్యకరంగా, జుగుప్సాకరంగా ఉన్నాయి జుగుప్సాకరంగా ఉన్నాయి. ప్రజా సేవకురాలిగా ప్రజలకు రక్షణ కల్పించాల్సిన ఆమె తన నైతిక, సామాజిక సంక్షేమాన్ని మర్చిపోయారు. ఆమె ప్రవర్తించిన తీరు సిగ్గుచేటు, క్షమించరానిది. గౌరవనీయమైన పౌరులు, నిజాయితీ గల కుటుంబ సభ్యులు గాయపడ్డారు, అగౌరవంగా మిగిలిపోయారు. రాజకీయ యుద్ధంలో గెలవటానికి ఆమె తనకంటే చాలా ఉన్నతమైన విలువలు, సామాజిక అవగాహన ఉన్న అమాయక వ్యక్తులపై దాడి చేసి బలిపశువులుగా చేసింది. కుటుంబ సభ్యుడిగా, సినీ వర్గాల్లో సభ్యుడిగా నేను ఈ విషయంలో మౌనంగా ఉండను. ఇలాంటి వ్యక్తికి మన సమాజంలో ఆమెలాంటి వాళ్లకు మన్నన లేదు. ఇది క్షమించబడదు, సహించబడదు అని ఘాటుగా రియాక్ట్ అయ్యారు అఖిల్. ఇదే విషయంపై రాజమౌళి స్పందించారు. గౌరవాన్ని కాపాడుకోండి. నిరాధార ఆరోపణలు సహించరాదు. ముఖ్యంగా ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు ఇలాంటి వ్యాఖ్యలు చేయటం సరికాదు. ఇలాంటి వ్యాఖ్యలను చిత్ర పరిశ్రమ సహించదు అంటూ సోషల్ మీడియాలో ఓ సుదీర్ఘమైన పోస్ట్ పెట్టారు జక్కన్న.